ఏ ఊరికి వెళ్తున్నా కానీ ఆ ఊర్లో ఫుడ్ ఎలా ఉంటుందో అని మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళు గోధుమ పిండితో చేసిన చపాతీలు ఖచ్చితంగా తీసుకెళ్లేవాళ్ళు. దాంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటే చాలు. ఊరు వెళ్ళిన 2-3 రోజులు చపాతీలు పాడైపోకుండా మెత్తగా ఉండాలంటే వాళ్ళు ఫాలో అయ్యే సింపుల్ టిప్ ఏంటి అంటే, గోధుమ పిండిలో ముందుగానే ఉప్పేసి కలిపేస్తారు. ఆ తర్వాత వాటర్లో కొంచెం నూనెను వేసి కలుపుతారనమాట. మనమైతే సెపరేట్ సెపరేట్గా వాటర్ ఒకసారి నూనె ఒకసారి వేసి కలుపుతాం కదా, మా అమ్మ వాళ్ళు మాత్రం ఇట్లాగా నూనెలో వాటర్ రెండు మిక్స్ కలపడం వల్ల గోధుమ పిండి మొత్తానికి నూనె వాటర్ రెండు పట్టడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, నూనె ఉండటం వల్ల పాడైపోకుండా ఉంటాయని వాళ్ళు ఇలా కలిపేవాళ్ళు అనమాట.
చేసి
చపాతీలు మరీ పల్చగా కాకుండా ఇట్లాగా మడత పెట్టి మనము చపాతీలు చేసుకుంటే అవి మెత్తగా ఉంటాయని ఇట్లాగా చేస్తూ ఉంటారు.
ఇలా
మడత పెట్టి చేసినప్పుడు మనకి రౌండ్ షేప్లో రావు, ఇట్లాగా ట్రయాంగిల్ షేప్లో వస్తాయి. మడత పెట్టేటప్పుడు నూనె అప్లై చేసి మడత పెట్టి చేయడం వల్ల అవి ఇంకా ఇంకా సాఫ్ట్గా ఉంటాయి అనమాట. ఇట్లా కాలిన తర్వాత జస్ట్ పైన 2 డ్రాప్స్ ఆయిల్ వేస్తారు. చూసారా పొరలు పొరలుగా ఎంత చక్కగా కాలిందో, చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే పాడైపోకుండా మెత్తగా కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఊరెళ్ళేటప్పుడు ఈ సింపుల్ టిప్ని డెఫినెట్గా ఫాలో అవ్వండి.
మీకు.
కనుక ఈ వీడియో నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేసేయండి.